సంవత్సరాల్లో చైర్మన్ గారు, ఎమ్మెల్సీ గారు, ప్రముఖ ప్రముఖులంతా కూడా పాల్గొనడం జరిగింది. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలంతా కూడా పాల్గొనడం జరిగింది. ఏదున్నా రాజశేఖర్ గారు చేసిన కార్యక్రమాలు ప్రతి పేద గుండెల్లో నిలబడిపోయినాయని చెప్పేసి చెప్పొచ్చు. ఎందుకంటే ఏదున్నా కూడా, ఏం ఆలోచన చేసినా కూడా రైతుల గురించి, పేదల గురించి, సంక్షేమ కార్యక్రమాల గురించి, అభివృద్ధి గురించే చేసేవాడు ఎప్పుడు కూడా రాజశేఖర రెడ్డి గారు. ఆ పరిస్థితి గతంలోన రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు కూడా ఒక వెలుగు వెలిగినటువంటి రాజశేఖర రెడ్డి గారు అనుకోకుండా రెండు వేల తొమ్మిదిలో అధికారం వచ్చినా కూటమి, ఆ రోజుల్లో కూడా కూటమి ద్వారా ఓడియాలని ప్రయత్నం చేస్తారు కాంగ్రెస్ పార్టీని. అయినా కూడా ఎవరి తరం కాలే. రాజశేఖర రెడ్డి గారి చేసిన కార్యక్రమాలే మళ్ళీ అధికారంలోకి వచ్చినాయి. సెంట్రల్లో కూడా అక్కడ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినందుకు ఒక అవకాశం వచ్చింది రాజశేఖర రెడ్డి గారికి. ఏదున్నా ఆయన చేసిండే ప్రతి కార్యక్రమాన్ని కూడా ఏ ముఖ్యమంత్రి చేయలేదు. ఆ రోజుల్లో యాభై రూపాయలు కరెంట్ ఇచ్చిన వ్యక్తి రామారావు, రెండు రూపాయలు కిలో బియ్యాన్ని వేసినా అని చెప్పేసి ఇప్పటికీ చెప్పుకోవడం జరుగుతూ ఉంది. మళ్ళీ రాజశేఖర గారు వచ్చినాక అది రెండు రూపాయల కిలో బియ్యాన్ని మళ్ళీ అమలు చేశాడు. ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని పెట్టినాడు. One nought eight one nought four తీసుకొచ్చినాడు. ఏ రైతుల పరంగా పావుల వడ్డీకి రుణాలు ఇచ్చినాడు. మళ్ళా మహిళల పరంగా కూడా పావుల వడ్డీ రుణాలు ఇచ్చి ఆ రోజుల్లో ఆయన ఒక వెలుగు వెలిగినాడని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఎలాంటి సమస్య లేకుండా రైతులు కూడా వ్యవసాయం దండగన్న పరిస్థితి వ్యవసాయ పండగ మాదిరి చూపించి రాజశేఖర రెడ్డి గారు ఆ రోజుల్లో పరిపాలన జరిగింది. ఆయన చనిపోయిన తర్వాత మళ్ళా కాంగ్రెస్ పార్టీలో ముఖ్యమంత్రి అయిన వాళ్ళు ఏ ఒక్కటి కార్యక్రమం కూడా చేయలేకపోయినారు. ఆయన ఇచ్చిండే అమలు చేసుకుంటా పోయినారు. అదే కాకుండా చంద్రబాబు పరిపాలనలో నాలుగోసారి ముఖ్యమంత్రి అయినా చెప్పుకోవడానికి గుర్తులేదు. ఏదున్నా మనం పెట్టిన అమ్మఒడి, మన పెట్టిన ఆరోగ్యశ్రీనే పేరు మార్చి పెడతా ఉన్నాడు కానీ ఆయన గుర్తుగా ఏ ఒక్కటి కూడా చేయలేదని చెప్పేసి మనకు తెలుసు. ఎందుకంటే హామీలు ఇచ్చేది మాత్రం బ్రహ్మాండంగా ఇస్తాడు. బా బా బ్యాంకుల్లో అప్పులు కట్టద్దండి, నేను కడతాను, రుణమాఫీ చేస్తా అన్నాడు గతంలో రెండు వేల పద్నాలుగులో. మహిళలకు రుణమాఫీ చేస్తా అన్నాడు. ఆ రకంగా హామీలు ఎన్నో హామీలు ఇచ్చి ఎప్పుడు కూడా ఆయన నిలబడింది ఏం లే, మాట మీద నిలబడింది లే. మరి జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టి పార్టీ అధికారంలోకి వచ్చి ఆ పార్టీ ప్రతిపక్షంగా రెండు వేల పద్నాలుగులో ఉన్నా ఇరవై మూడు ఎమ్మెల్యేలు పార్టీ మారినా జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు భయపడలే. ఏదన్నా ఆయన వాళ్ళ నాయన చేసిన కార్యక్రమాల్ని ప్రజల్లోకి తీసుకోవాలని చెప్పేసి ఉద్దేశంతో రామారావు గారు, రాజశేఖర రెడ్డి గారు చేసిన కార్యక్రమాలు తీసుకుపోయేదానికి జగన్మోహన్ రెడ్డి గారు పోరాటం చేశాడు, పాదయాత్ర చేశాడు, ప్రజల్లో కలిసినాడు. అన్ని రకాలుగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల మన్నన పొందినాడు. రెండు వేల పంతొమ్మిదిలో విజయడంగా మోగించాడు. ఆయన చేసిన కార్యక్రమాలు ఏమంటే, ఈయన ఫీజు రీయింబర్స్మెంట్ ఇస్తే రాజశేఖర రెడ్డి గారు ఒకటో క్లాస్ నుంచి అమ్మఒడి కార్యక్రమాన్ని పెట్టినాడు. తర్వాత పద్దెనిమిది రూపాయలు నలభై ఐదు వయసులోకి ఇచ్చినాడు. పెన్షన్ కూడా మూడు వేలు చేసినాడు. అదే ఆ రకంగా జగన్మోహన్ రెడ్డి రైతుల పరంగా కానీ సచివాలయాలు ఏర్పాటు చేసి, రైతు భరోసా కార్యక్రమాలు ఏర్పాటు చేసి, పెన్షన్లు ఇచ్చేదానికి వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చి, పదిహేడు మెడికల్ కాలేజ్ తీసుకొచ్చి, మనకు బైపాస్ రోడ్డు మెడికల్ కాలేజు, తర్వాత డిగ్రీ కాలేజ్ కూడా ఆదంలో ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. నా మెయిన్ హాస్పిటల్ కానీ ఇక్కడ చిల్డ్రన్ హాస్పిటల్ కానీ ఎంత బాగా చేశారంటే ఆ రకంగా ఆయన హయాంలో అభివృద్ధి కూడా అంత జరిగింది. నాడు నేడు కింద చేసిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి. అవన్నీ కూడా ఎందుకు కానీ ప్రజలు గుర్తించలేకపోయినారు. ఎందుకంటే డీబీటీ ద్వారా డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లో పడేవి. ఏం జరిగిందో తెలియదు కానీ రెండు వేల ఇరవై నాలుగులో ఈవీఎంల ద్వారా అధికారులకు వచ్చినటువంటి పరిస్థితి ఒకటి, దాంతో కూటమిగా ఏర్పాటు చేసి జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కోలేమని చెప్పేసి ఒక ఆలోచనతో చంద్రబాబు నాయుడు ఎప్పుడు కూడా ఒంటిగా పోటీ చేయడు, ఎవరితో కలుపుకునే పోటీ చేస్తూ ఉంటాడు. ఆ పరిస్థితిలో మళ్ళా ఈసారి కూడా వాళ్ళతో కలిసి పోటీ చేశారు కాబట్టి ఈరోజు పార్టీ ఏం జరిగిందో ఈవీఎంలు అంటున్నారు కాబట్టి దాని ద్వారా అధికారంలోకి వచ్చి ఈరోజు ఎక్కడ కూడా ఇచ్చిన హామీలు సూపర్ సిక్స్ కానీ సూపర్ సెవెన్ కానీ యాభై ఏళ్ళకే పెన్షన్ అన్నాడు, బస్సు ఫ్రీ అన్నాడు, ఫీజు రీయింబర్స్మెంట్ అన్నా, ఉచిత ఎంతమంది ఉంటే అంతమందికి అమ్మఒడి అన్నాడు, తర్వాత నిరుద్యోగ భృతి అన్నాడు, మహిళలు పద్దెనిమిది ఏళ్ళకి పద్దెనిమిది వేలు ఎంతమంది ఉంటే అంతమంది ఇస్తా అన్నాడు, సిలిండర్ ఫ్రీ అన్నాడు. ఇన్ని రకాలుగా అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చినాక ఏ ఒక్కటి కూడా చేయలేదు ఆయన. చేశామని చెప్పుకుంటున్నారు. ఏంటంటే బస్సు ఫ్రీ ఎక్కడుంది? రాష్ట్రం అంతా తిరగల, గుళ్ళకు పోవాలా, వాడు ఏదో భక్తితో తిరుపతికి కానీ శ్రీశైలం కానీ మానవ పెద్ద పెద్ద టెంపుల్స్ పోవాలని ఆలోచన ఉంటుంది. అలాంటి జిల్లా వరకు పరిమితం చేసేసి అది బస్సు ఫ్రీ అని చెప్పేసి చెప్తా ఉన్నాడు. వికలాంగుల పెన్షన్లు చెప్పరాదు. అరవై ఆరు లక్షల ముప్పై నాలుగు వేల మూడు పెన్షన్లు ఇస్తుంటే వికలాంగులకు ఆరు వేలు చేసినాడు. ఒక వెయ్యి రూపాయలు మూడు వేలు ఇచ్చి నాలుగు వేల రూపాయలు చేసి ఈరోజు దాదాపు నాలుగు లక్షల పంతొమ్మిది వేల పెన్షన్ తొలగించాడు. ఏ విధంగా బాధపడతా ఉన్నారో మనమంతా కూడా ఈరోజు చూస్తూ ఉన్నాం. ఆ పరిస్థితి ఆ పరిస్థితి ఈరోజు మన రాష్ట్రంలో జరుగుతుంది. ఎంతమంది ఎన్ని కుటుంబాలు ఈరోజు బాధపడుతూ ఉన్నాయంటే దాంతో నోటీసులు ఇచ్చినారు, తొలగించామని చెప్పేస్తా ఉన్నారు. ఇంత అన్యాయంగా వికలాంగులు అనేవాళ్ళు వీళ్ళు పర్సంటేజ్ తగ్గించాడు. ఎందుకంటే వికలాంగులు కూడా హండ్రెడ్ పర్సెంట్ ఉంటే పర్సంటేజ్ తగ్గించేసి మామూలు పెన్షన్ ఇస్తా ఉన్నాడు, వికలాంగుల పెన్షన్ ఇవ్వడంలా. ఆ రకంగా మభ్యపెట్టి చేసే కార్యక్రమాలు చేస్తా ఉన్నారు కూడా ప్రజలు గమనించాలా. అదే ఏమన్నారు, రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తూ ఉంది రాష్ట్రంలో. అదే కాకుండా ఎక్కడ కూడా ఆ రోజుల్లో ఎన్నో ప్రజలు బాధపడినారు. రోడ్లు బాగా చేస్తాం, రోడ్లు ఏ విధంగా ఉన్నాయని చెప్పేసి మీ మీడియా వాళ్ళు, పత్రికా వాళ్ళు చూపించిన పరిస్థితి ఉంది. ఇప్పుడు కూడా ఏదైనా పదహైదు నెలల్లో ఏదైనా బాగా జరిగిందంటే ఏమి లే, లక్ష అరవై వేల కోట్లు అప్పు చేశాడు. రాజధాని అమరావతి రాజధాని చేయాలనే ప్రయత్నంలోన ఇంకా నలభై నాలుగు వేల ఎకరాలు కావాలంటాడు. ముప్పై మూడు వేల ఎకరాలు ఆల్రెడీగా ఉంది, మళ్ళీ నలభై నాలుగు వేల ఎకరాలు కావాలంటాడు. ఆల్రెడీగా అది అక్కడ చూస్తే వంద వర్షాలకి నది మాదిరిగా ప్రవహిస్తా ఉన్న పరిస్థితి చూస్తాం. మరి ఈరోజు ప్రజలు మెచ్చుకుంటారో లేకపోతే ఆయన సపోర్ట్ చేస్తారో తెలియదు. ఎందుకంటే ముప్పై మూడు వేల ఎకరాలే గొప్పతనం అది, మళ్ళీ నలభై నాలుగు వేల ఎకరాలు కావాలనేది ఒక ఆశ అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. ఎవరు కూడా రైతులు తిరగబడినారు, ఇప్పుడు మేమేమి ఇచ్చే పరిస్థితి లేదని చెప్పేసి కూడా రైతులు చెప్పడం జరుగుతూ ఉంది. ఈ విధంగా రాష్ట్రంలో మీడియా వాళ్ళ మీద, సోషల్ మీడియా మీద కేసులు పెడతా ఉన్నారు. ఎన్నో రేపులు జరిగినాయి, దాదాపుగా ఆత్మహత్యలు చేసినారు, ఆత్మహత్యలు జరిగినాయి, తర్వాత హత్యలు జరిగినాయి, చిన్న పిల్లల మీద కూడా అఘాయిత్యాలు జరిగినాయి. ఏ రకంగా ఉన్నా కూడా, ఏ రకంగా చూస్తే కూడా ఎవరికి న్యాయం జరగలే. ఏదో పవన్ కళ్యాణ్ గారు ఈరోజు బర్త్డే అంట, ఆయన కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఏదున్నా కూడా ఆయన ఏ విధంగా ఆ రోజు ప్రచారం చేసినా మనం చూస్తూ ఉన్నాం. ఎన్నో ప్రగల్భాలు పలికినాడు. మన మొన్న జరిగిన ఇష్యూ ఒకటి వచ్చింది కదా, అదేది సుగాలి ప్రీతి విషయంలో మేము న్యాయం చేస్తామని చెప్పేసి, అది ఏం చేస్తామంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగింది, జగన్మోహన్ రెడ్డి మీద నింద మోపేదానికి ప్రయత్నం చేస్తాం. రెండు వేల పదిహేడులో జరిగితే సుగాలి ప్రీతి మీద ఆత్మహత్య, హత్య, అత్యాచారం హత్య చేస్తే మరి దాని మీద స్పందించిన పవన్ కళ్యాణ్ గారు ఎంతో వినయంగా ఆమె దగ్గరికి పోయి కూర్చొని మాట్లాడి మా పార్టీ అధికారంలోకి వస్తే మీకు న్యాయం చేస్తామన్నవాడు ఏమి చేయలే. జగన్మోహన్ రెడ్డి గారే ఆ రోజుల్లో అన్ని రకాలుగా వాళ్ళకి ఐదు ఎకరాల భూమి ఇచ్చి, ఐదు సెంట్ల స్థలం ఇచ్చి ఉద్యోగాలు ఇచ్చిన పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పరిస్థితి ఉంది. అలాంటి పరిస్థితి రాష్ట్రంలో ఈ విధంగా చెప్పిన ఎన్నున్నాయో తెలుసు. ఒక మహిళ మీద ఏదైనా జరిగితే దాని మీద పరిణామాలు ఏ విధంగా ఉంటాయని మాట్లాడిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇవాళ ఏం జరుగుతూ ఉంది? మహిళల మీద దాడి జరుగుతూ ఉంది. ఈ విధంగా వైఎస్ఆర్సీపీ మీద దాడి జరుగుతూ ఉంది. ఎక్కడ చూసినా అరాచకాలు, దౌర్జన్యాలు జరుగుతూ ఉన్నాయి.
వక్ఫ్ బోర్డు గురించి కూడా ఈరోజు మైనార్టీకి అన్యాయం జరిగింది. ఆ రకంగా ఈరోజు ఈ రాష్ట్రంలో ఏ విధంగా పోతుందో, ఎక్కడికి పోతా ఉందో కూడా ఎవరికి తెలియదు. అసలుకి బీహార్ని తలపిస్తూ ఉంది, ఆ పరిస్థితి తీసుకొస్తా ఉన్నారు. ఏదున్నా కూడా ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం, ఏ ఏమన్నంటే అన్నీ ఇచ్చేసినాం, ఏ రకంగా కూడా మేము ఇవ్వలేదు అనేవాడు ఎవరైనా మాట్లాడితే నాలుగు మా నా కోస్తా అనే పరిస్థితిలో అనేవాడు, కానీ నాలుగు కోసం అని చెప్పలే, నాలుక మడత పెడతా అని చెప్పేసి ఏదో మాట్లాడినా మాట్లాడ జరిగినాను. ఆయనకి తెలుసు ఈరోజు ఎన్ని వేల కోట్ల రూపాయలు వస్తా ఉన్నా ఏం జరుగుతూ ఉన్నా కూడా ఎవరికి తెలియదు, ఎక్కడికి పోతా ఉన్నా తెలియదు. అదే జగన్మోహన్ రెడ్డి గారు రెండు లక్షల డెబ్బై వేల కోట్లు ఆ రోజులో డీబీటీ ద్వారా ప్రజలకు ఇస్తే ఈరోజు ఏ విధంగా ఈరోజు ఆ డెబ్బై ఎక్కడికి పోయిందో తెలియదు. ఏ ఒక్కరు కూడా సహాయ సహకారాలు అందడంలే. ఆ రకంగా ఈరోజు ఈ ప్రభుత్వం నడుస్తా ఉందని చెప్పేసి కూడా గమనించాల. ఏ రకంగా ఉన్న ఈర్ష్యా దేశాలు మానేసి, పార్టీలు మానేసి ప్రజలకు సహాయం చేయండి. పార్టీల పరంగా మంచి చేసుకోండి, పార్టీ పరంగా మీరు మీ పార్టీని గౌరవం పెంచుకోండి. అంతేగాని నీ కొడుకును ముఖ్యమంత్రి చేయాలని చెప్పి తపన తప్పితే ఇంకోటి లేదు మీకు. ఏదున్నా ప్రజల గురించి ఆలోచించే పరిస్థితి లేదు. ఏదోలే మెచ్చుకున్నారు ఈ పరిస్థితి అనుకుంటున్నారు మీరు. మహిళలంతా కూడా తిట్టుకోవడం జరుగుతూ ఉంది. ఏ రకంగా కూడా దానికి సపోర్ట్ చేసే పరిస్థితి. అదే ఆ ఫ్రీ బస్ ఇచ్చే బదులు మహిళలకు ఏదైతే హామీలు ఇచ్చామో అవి ఆ ఫ్రీ బస్ అడిగే వాళ్ళు ఎవరు ఏమంత పరిస్థితి లేదు కదా రాష్ట్రంలో. ఎక్కడికి పోవాలన్నా కూడా ఆ స్తోమత భగవంతుడు వాళ్ళకి ఇచ్చినాడు. దాని గురించి ఆలోచన చేసే మనంలే. ఏదున్నా కూడా ఆటో డ్రైవర్లు ఎంత బాధపడుతూ ఉన్నారు, వాళ్ళకి వచ్చే ఆదాయాన్ని గండి కొట్టినారు, ఆ కుటుంబాలు ఏ విధంగా ఈరోజు పోషించుకోవాలని చెప్పేసి కూడా ఆలోచన లేదు. ఏదున్నా ఎంతసేపు ఉన్న అవకాశవాదాన్ని వాడుకోవడం జరుగుతూ ఉంది. ఏ విధంగా మన పార్టీని నిలబెట్టుకోవాలో, మన పార్టీ కార్యకర్తల నాయకులకు ఏ విధంగా బలపడాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ ఎవరు కూడా మాట్లాడలేదు. ఇంకా డిప్యూటీ సీఎంగా అయినా పవన్ కళ్యాణ్ ఎక్కడ కనపడడంలే. ఒక్క మాట ప్రశ్నించే గొంతు లేకుండా పోయింది. ప్రశ్నించే వాళ్ళే లేరు. ఏమన్నా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ఇరవై తొమ్మిది ఏ విధంగా గెలుస్తా అని చూస్తామంటాడు. మరి ఈ రోజు కాపులు నమ్ముకున్న వాళ్ళంతా కూడా మోసం చేసినాడు. ఏ రకంగా కూడా ప్రజలకు వాళ్ళ నుంచి జరిగింది ఏం లే పార్టీ నుంచి కూడా. ఈరోజు బీజేపీ పార్టీ కూడా ఈరోజు అంటా ఉన్నారు మోడీ గారు, మోడీ గారికి అన్ని విధాలుగా మేము సపోర్టే. ఎందుకంటే కొన్ని విషయాల్లో గ్యాస్ ధరలు పెరిగా, సిలిండర్ ధరలు పెరిగా, ప్రజల మీద భారం పడే, మళ్ళీ ఇవన్నీ కూడా గమనించాలి కదా. ఏది లేకుండా గతంలో కరెంట్ ఛార్జీలు పెంచని వాడు కరెంట్ ఛార్జీలు పదహైదు వేల ఐదు వందల కోట్లు చంద్రబాబు నాయుడు ప్రజల మీద భారం వేసినాడు. ఇది అన్యాయం కాదా? ఆ రోజు ఏం చెప్తున్నా కరెంట్ ఛార్జీలు పెంచే పరిస్థితి లేదన్నవాడు ఈరోజు ఆ రకంగా పెంచినాడు. అదే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అదే ఆరోగ్యశ్రీని ఇరవై ఐదు లక్షలు పెంచినాడు.
రైతులకి అన్ని విధాలుగా గిట్టుబాటు ధర కల్పించినాడు. రైతు భరోసా కేంద్రాల ద్వారా ఎరువులు ఇచ్చినాడు, విత్తనాలు ఇచ్చినాడు, పెస్టిసైడ్స్ ఇచ్చినాడు. ఈరోజు యూరియా లేదు. యూరియా రైతులకు కావాలంటే యూరియా లేదు. వర్షాలు ఎక్కువైపోతూ ఉన్నాయి, పంటలు నాశనం అయిపోతూ ఉన్నాయి. దీని మీద సర్వే కూడా చేస్తాడో లేదో తెలియదు. పంట నష్టాలు పరిహారం ఇస్తాడో లేదో లేదో. రైతులకి ఇన్సూరెన్స్ కూడా ఇవ్వడం లేదు. మనే అప్పుడు జగన్మోహన్ రెడ్డి కడతా ఉండే, ఈరోజు రైతులకు ఇన్సూరెన్స్ కూడా కట్టే పరిస్థితి ఈ ప్రభుత్వం లేదు. మళ్ళీ ఆ రకంగా అభివృద్ధి లేదంటే అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తూ సంక్షేమ కార్యక్రమాలు ఇస్తూ రైతులను ఆదుకుంటూ బడుగు బలహీన వర్గాలకు ఆదోనిలోనే పదివేల మంది స్థలాలు కేటాయించి ఇల్లు కట్టించే పరిస్థితి అయితేనేమి, బైపాస్ రోడ్ అయితేనేమి, మెడికల్ కాలేజ్ అయితేనేమి, ఏమైంది ఏమైంది మెడికల్ కాలేజు బంద్ అయిపోయింది. ఆ రోజు ప్రైవేట్ పరం చేస్తామంటా ఉన్నారు. ఆ రకంగా చేసే ఈ ప్రభుత్వాన్ని ప్రజలు మెచ్చుకున్నారు, ఓట్లు వేసినారు. ఈ ఈరోజు అనుభవిస్తూ ఉన్నారు. ఏదున్నా గతంలో కూడా మనం ఎన్నో రకాలుగా ఆదోనిలో డెవలప్మెంట్ రాజశేఖర్ గారు ఉన్నప్పుడు చేసాం, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు చేసాం. ప్రజలకు అందుబాటులో ఉన్నాం. ఎవరికి కూడా లేదనుకోండి, ఎవరు వచ్చినా కూడా సాయం చేశాం. ఏ రకంగా ఆలోచన చేసినా కూడా ఎవరు వచ్చినా రెవెన్యూ డిపార్ట్మెంట్కి, పోలీస్ డిపార్ట్మెంట్కి ఎవరు కావాలన్నా ఏదైనా ఇబ్బందుల్లో ఉంటే అందరికీ మనం ఫోన్ చేసి సహకారంగా నిలబడినాం. ఏదున్నా కూడా ఆ పరిస్థితుల్లో ఆ రోజు ఉన్న ప్రజలు ఎందుకు మార్చా మారినారనే దానికన్నా ఈవీఎంలు ఏం చేశాయని చెప్పేసి ఆలోచన చేస్తూ ఉన్నాం. ఈవీఎంల ద్వారా జరిగిన కార్యక్రమాల ద్వారానే ఇలా విజయం సాధించిండేది. అంతేగాని స్వతహాగా మీరు ప్రజల ఓట్ల ద్వారా గెలలేదు, ఈవీఎం ద్వారా గెలిచిన ఎమ్మెల్యేలు అని చెప్పేసి గట్టిగా చెప్పగలుగుతా ఉన్నాం మేమంతా కూడా. ఇది నేను చెప్పేది కాదు, ఇప్పుడు జరుగుతా ఉన్న పరిణామాలు చూస్తూ ఉన్న రాష్ట్రంలోన ఆ పరిస్థితి అందరూ కూడా చెప్తా ఉన్నారు. అమెరికాలో ఉన్నటువంటి ఒక
సంస్థలు కూడా చెప్తున్నారు, అందరి సంస్థలు కూడా చెప్తున్నారు.
సంస్థలు కూడా చెప్తా ఉన్నా, అమెరికాలో ఉన్న సంస్థలు కూడా.